డివైన్ సైన్ దైవ సంకేతం. ఆదివారం జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తనలు ఎనభై నాలుగు పదకొండు. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ఈనాటి దైవాంశము యెహోవా కృప. యోహాను ఒకటి పదిహేడు. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. దేవుని కృప మనకు జీవాన్నిస్తుంది. మృతతుల్యమైన మన జీవితాలకు జీవమునిచ్చి మనపై తన కృపను కుమ్మరించినప్పుడు మన జీవితాల్లో పరిస్థితులు తారుమారు అవుతాయి. మనకు అప్పగింపబడిన పనికి దేవుని కృపకు సంబంధం ఉంటుంది. మరియా యేసయ్యకు జన్మనివ్వడానికి దేవుని వలన కృప పొందినది. యేసయ్య జ్ఞానమందు, వయస్సునందు, దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లాడు. ఎస్తేరు ఒక ప్రత్యేకమైన పని చేయుటకు రాజు సన్నిధానమునకు వెళ్ళు సమయంలో దేవుని కృప ఆమెపై ఉంది. దేవుని కనుగొను వానికి యెహోవా కటాక్షము కలుగును. యెహోవా యోసేపుకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేశాడు. ఎన్నో సంవత్సరాలుగా దాస్యంలో ఉంచిన ఐగుప్తీయులే ఇశ్రాయేలీయులపై దయ చూపించినట్లు దేవుడు తన కృప చూపించాడు. నెహెమ్యా రెండు పద్దెనిమిది ప్రకారము నెహెమ్యాకు దేవుని కరుణాహస్తము తోడుగా ఉంచి దేవుని మందిరము కట్టుటకు పూనుకొందము రండని చెప్పి ఆ మంచి కార్యము చేయుటకై వారికి బలమును అనుగ్రహించాడు. యెహోవా కృప ప్రజలు మన పట్ల ప్రభావితులయ్యేలా చేస్తుంది. యెహోవా కృప అసాధారణమైన అవకాశాలు కలిగేలా చేస్తుంది. ఆయన కృప ఇతరులకు లేని అవకాశాలను మన జీవితాల్లో కలిగిస్తుంది. కీర్తనలు ఎనభై తొమ్మిది పదిహేడు ప్రకారము వారి బలమునకు అతిశయాస్పదము నీవే, నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది. కావున దైవకృప మనకు హెచ్చింపునిస్తుంది.
ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము హెబ్రీ నాలుగు పదహారు. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. దేవుడు మనల దీవించి ఆయన కృపను పొందుటకు పాత్రులనుగా మనల సిద్ధపరచునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ కృప, దయ, కరుణ, జాలి, కటాక్షములకై నీకు మా వందనములు. మేము కనికరింపబడి సమయోచితమైన సహాయము పొందునట్లు నీ కృపాసనమునొద్దకు చేరుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.